ఏపీ రాజకీయ ముఖచిత్రంలో వారి స్నేహం అనిర్వచనీయం. ఎక్కడ కలిసినా ఆ పలకరింపులు వేరు. ఆ ఆప్యాయతలు వేరు. ఇటీవలే జరిగిన ఓ కార్యక్రమంలో ఆ ఇద్దరు నేతలు పలకరించుకున్న తీరుకు కార్యకర్తలు ఎంత ఆనందపడ్డారో వర్ణించలేము. అటువంటి వారి స్నేహానికి ఇప్పుడు చిక్కులు వస్తున్నాయా? పాపం పోనీలే అనుకుంటే చివరికి వారిద్దరికీ ఎసరు పెట్టేలా ఉన్నారట ఆ రెండు పార్టీల నాయకులు. ఈ మాటలు అంటున్నది ఎవరో కాదు, ఆయా పార్టీల ప్రధాన నాయకులు. ఇంతకీ ఆ ఇద్దరు నాయకులు ఎవరో కాదు, CM Chandrababu, deputy CM Pawan Kalyan. ఏపీలో కూటమి అధికారంలోకి రావటమేమో కానీ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడటమే రాజకీయ సంచలనం. సీఎం chandrababuను వైసీపీ ప్రభుత్వ హయాంలో అరెస్ట్ చేసిన సమయంలో pawankalyan వేసిన ఒక్కొక్క అడుగు వారిద్దరి మైత్రికి బలం చేకూర్చింది. chandrababuను ములాఖత్ ద్వారా కలిసిన అనంతరం పవన్ జైలు బయట తాము కలిసి ఎన్నికలకు వస్తున్నట్టు ప్రకటించి రాజకీయ ప్రకంపనలు సృష్టించారు. కూటమి విజయానికి తొలి అడుగు పడింది కూడా అప్పుడే. అలా కూటమిగా మూడు పార్టీలు కలిసి రావటంతో తిరుగులేని విజయం వారికి వరించిందని చెప్పవచ్చు. అధికారం చేపట్టారు. సీఎంగా chandrababu, డిప్యూటీ సీఎంగా pawankalyan బాధ్యతలు చేపట్టారు. పలుమార్లు పవన్ మాట్లాడుతూ సుదీర్ఘ రాజకీయ చరిత్రగల chandrababuను జైల్లో చూసి బాధపడినట్టు ఆ దృశ్యాలు తన మనసును కలిచివేశాయన్నారు. అలాగే chandrababu కూడా ఏమాత్రం పవన్కు లోటు లేకుండా చూసుకుంటూ వస్తున్నారు. ఇలా వీరి మైత్రీ బంధం చూసి వారెవ్వా క్యా సీన్ హై అంటూ సోషల్ మీడియా కోడే కూసింది. అటువంటి వీరి స్నేహానికి ఇటీవల డేంజర్ బెల్స్ మ్రోగుతున్నాయని రాజకీయ విశ్లేషకుల అంచనా. chandrababu తనయుడు మంత్రి లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలన్న డిమాండ్ వరకు ఓకే కానీ కొంతమంది టీడీపీ నాయకులు ఏకంగా పవన్ పేరెత్తి మరీ ఆ స్థాయి లోకేష్కు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. దీనితో కొంతమంది జనసేన క్యాడర్ కూడా టీడీపీ క్యాడర్కు స్ట్రాంగ్ రిప్లై ఇస్తున్నారు. ఇలా ఈ వివాదం సోషల్ మీడియా నుండి ప్రత్యక్ష రాజకీయాలకు కూడా పాకే పరిస్థితి వచ్చింది. ఇటువంటి సందర్భంలో chandrababu, పవన్ జోక్యం చేసుకోకుంటే వారి మైత్రికి చిక్కులు వచ్చినట్టే అంటూ ప్రచారం ఊపందుకుంది. మరి ఇప్పటికైనా ఎవరి పార్టీ క్యాడర్ను వారు మందలించాల్సిన అవసరం ఉందని రాజకీయ విశ్లేషకులు కోరుతున్నారు. అయితే ఇక్కడ అంత సీన్ లేదు, మీరెందుకు ఎగిరి ఎగిరి పడుతున్నారు? సైలెంటుగా ఉండండి, లేకుంటే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం. సక్రమంగా పాలన సాగుతున్నా ఈ గోలేంది? ఆ బాధేంది? మీ వల్ల జరిగే నష్టం మీకేనా అర్థమవుతోందా? చల్లగా కూర్చోండి, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజా సమస్యలు తెలుసుకోండి, వాటిని అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించండి. మరోమారు అలా అంటూ ఇలా అంటూ స్వరం వినిపించిందా ఊరుకునే ప్రసక్తే లేదంది ఆ పార్టీ అధిష్టానం. ఏంటబ్బా ఇంత కథ ఏ పార్టీలో జరుగుతుందని అనుకుంటున్నారా? అదేనండి టీడీపీలో. ఏపీలో ఇటీవల మంత్రి నారా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలన్న డిమాండును టీడీపీ క్యాడర్ వినిపిస్తోంది. ఇప్పటికే డిప్యూటీ సీఎం హోదాలో pawankalyan కొనసాగుతున్నారు. కూటమి విజయంలో కీలక పాత్ర వహించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం పదవి వరించింది. పవన్ కూడా ఆ పదవికి తగినట్టుగానే నిరంతరం ప్రజల్లో ఉంటూ తన హవా సాగిస్తున్నారు. సీఎం chandrababu కూడా ఎక్కడా కూడా పవన్కు మర్యాదల్లో లోటు లేకుండా చూస్తున్నారు. అయితే chandrababu తనయుడు నారా లోకేష్ కూడా ఎన్నికలకు ముందు యువగళం పేరుతో రాష్ట్రమంతా పాదయాత్ర నిర్వహించారు. ఎన్నికల తర్వాత లోకేష్కు మంత్రి పదవి దక్కింది. అంతా సవ్యంగా సాగుతున్న వేళ ఒక్కసారిగా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలన్న డిమాండును టీడీపీలోని కొందరు నేతలు వినిపిస్తున్నారు. అంతటితో ఆగక సోషల్ మీడియాలో కూడా విస్తృత ప్రచారం సాగిస్తున్నారు. ఇదే ఇప్పుడు కొందరు జనసేన కార్యకర్తలకు రుచించటం లేదట. సీఎం కావాల్సిన తమ నాయకుడు పవన్ డిప్యూటీతో సరిపెట్టుకున్నారని, అందుకు సమానంగా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి అంటూ టీడీపీలోని కొందరు కావాలనే ప్రచారం చేస్తున్నట్టు ఘాటుగా రిప్లై ఇస్తున్నారు. ఇలా ఈ రెండు పార్టీల నాయకుల మధ్య కోల్డ్ వార్, హీట్ వారుకు దారితీస్తున్న క్రమంలో టీడీపీ అధినాయకత్వం చక్కదిద్దే చర్యలకు పూనుకుంది. నారా లోకేష్ డిప్యూటీ సీఎం కామెంట్లపై హైకమాండ్ సీరియస్ కాగా టీడీపీ అధికార ప్రతినిధులకు హైకమాండ్ హెచ్చరికలు జారీ చేసింది. ఇలాంటి మాటలు మరొకసారి పునరావృతం కాకుండా చూసుకోవాలని గట్టిగా ఆదేశాలిచ్చింది. ఇటీవల ముగ్గురు నలుగురు మాట్లాడిన మాటలపై సీఎం chandrababu కూడా ఆగ్రహం వ్యక్తం చేశారట. లోకేష్నే డిప్యూటీ సీఎం చేయాలనే నిర్ణయమేదీ లేదని టీడీపీ క్లారిటీ ఇచ్చిందట. ఎవరైనా ఇకపై ఈ అంశం గురించి మాట్లాడవద్దని, మాట్లాడితే చర్యలు ఉంటాయని హైకమాండ్ హెచ్చరించినట్టు తెలుస్తోంది. ఇప్పటికైనా టీడీపీ, జనసేన కార్యకర్తల మధ్య సాగుతున్న కోల్డ్ వార్కు ముగింపు పడుతుందో లేదో వేచి చూడాలి.